harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా నలభై రెండవ శ్లోకం, అంటే ఆరవ అధ్యాయం నలభై ఒకటవ శ్లోకం. ప్రాప్త పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. ఏ పనినైనా మధ్యలో వదిలేయాల్సిన పరిస్థితులు వస్తే అధైర్యపడకూడదు, దాన్ని అధిగమించి ముందుకు సాగిపోవాలి అని చెప్తున్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మహాభారతంలో ఈ కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు ఎదుట ఉన్న కౌరవ సైన్యాన్ని, ఆ సంగ్రామాన్ని చూసి అయ్యో అంతా నా మనుషులే, వీళ్ళని చంపాలా అని సంకల్ప భంగానికి గురయ్యారండి. అలా గురైనప్పుడు శ్రీకృష్ణ భగవానుడు వచ్చి మొత్తం క్లారిటీ ఇచ్చి నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని అర్జునుడితో యుద్ధానికి సంసిద్ధత వ్యక్తం చేయించి ముందుకు తీసుకెళ్లి జయం విజయం వచ్చేలాగా చేశారు. అలాగా ఏదైనా మన జీవన శైలిలో ఎలాంటి పొరపాట్లు జరిగినా, దానికి బ్రేక్ పడినా, మనం చేసే పనికి బ్రేక్ పడినా అధైర్యపడకుండా వేరే దారిలో వెళ్ళి మరి మీ విజయాన్ని, విజయ పరంపరని కొనసాగించాలండి. ఎక్కడ బ్రేక్ పడిపోయిందని వదిలేసి ఇంకా అక్కడి నుంచి అడ్డదారులు తొక్కేసి జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. అలాగే అయ్యో నేను ఏ ధనవంతుల ఇండ్లలో పుట్టి పుట్టుంటే నేను బాగుండేవాడు కదా, కర్మ నా కర్మ కాదు, నేనేంటి ఇలాంటి పేరెంట్స్కి పుట్టాను. పేరెంట్స్ని ఎప్పుడూ దూషి దూషించద్దండి. మీకు ధనము అంటే ధనమూలం ఇదం జగత్, ధనం ఉండాలి కావ, కానీ మీ మనసు కానీ మీ దగ్గర ఉన్న విద్య కానీ అది మీ సంపదే. సంపద అంటే వెనకాలేదో ప్రాపర్టీనో ఒక క్యాష్ బ్యాలెన్సెస్ ఉంటేనే సంపద కాదండి. మీరు చేసే పనిలో ధర్మంగా చేసే పని, ధర్మంతో చేసే పని, అలాగే మీరు సంపాదించుకున్న నాలెడ్జ్, ఇవన్నీ కూడా మంచి సంపదకే తార్కాణం. అది మర్చిపోవద్దు సుమా. మీకు నెక్స్ట్ మీ కెరీర్లో డెవలప్మెంట్స్ చూస్తారు. మీరు ఎలాంటి కెరీర్ ఎంచుకున్నారు అనేది ముఖ్యం. అంతేగాని బీటెక్ చదివినోడే స్టూడెంట్ అయిపోతాడు, ఐఐటి చదివినోడే స్టూడెంట్ కాదండి. డిగ్రీ చదివిన వాళ్ళు ఎంతమంది ఐఏఎస్ అవ్వలేదు? నైంటీ పర్సెంట్ ఐఏఎస్ ఎవరు, they are not from BTech or any professional subjects. కేవలం బిఏ, బిఎస్సి, బీకామ్ ఇవి చదివిన వాళ్ళు నెక్స్ట్ అంచెలుగా అంచెలంచెలుగా వాళ్ళు నాలెడ్జ్ బేస్డ్గా పెంచుకొని ఐఏఎస్ అటెంప్ట్ చేసి సివిల్ సర్వీసెస్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్స్గా ఉన్నారు. అంతేకాని బీటెక్ చదివితేనే స్టూడెంటా? పేరెంట్స్ కూడా ప్రతిదీ ప్రతిసారి వాళ్ళ ఇంట్రెస్ట్ని పిల్లల ఇంట్రెస్ట్ ఏంటి అనేది ఒకసారి పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి మళ్ళీ వెనక్కి రావాలండి. ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా ఎంపీసీ తీసుకోవాల్సిందే, లేదా బైపీసీ తీసుకోవాల్సిందే, నువ్వు డాక్టర్ అవ్వాల్సిందే, నువ్వు ఇంజనీర్, రాచి రంపాన పెట్టేస్తున్నారు పిల్లల్ని. దానివల్ల ఎన్ని దుష్పరిణామాలు జరుగుతున్నాయో మనందరికీ తెలుసు కదా. కాదండి, మనకి ఏది కావాలో అది జరగాలి. లేకపోతే చూడండి, బీటెక్ డ్రాప్ అవుట్స్ ఇది కొత్త వదిలేస్తున్నారు కదా. అసలు మేము మా వల్ల కాదు, మేము చదవలేకపోతున్నాం బాబోయ్ అని వదిలేస్తున్నారు, లేదా ఫీజులు కట్టలేక రకరకాలుగా వదిలేస్తున్నారు, లేదా చుట్టుపక్కల సాంగత్యం అలాంటిది జరగడం వల్ల వదిలేస్తుంది. అందుకే మనం ఉండే పరిస్థితులు కూడా అంత చక్కగా ఏర్పరచుకోవాలి. సో that పిల్లలు కూడా భవిష్యత్తు కోసం పునాదులు వేసుకుంటూ ముందుకు సాగిపోతారు. అంతే తప్ప వేరే విషయాల్లోకి వెళ్ళిపోయి తలబద్దలు కొట్టేసుకొని ఇది కాదు నేను అది నాకు అర్జెంటుగా ఓవర్ నైట్లోనే నేను సంపాదించేయాలి అలాంటి ఆలోచన అయితే ఎప్పుడైతే వచ్చిందో మనసు పరిపరి విధాల వెళ్ళిపోయి ఇంట్లోనే దారుణమైన పరిస్థితులు వస్తాయండి. అంటే ఇంట్లోనే దొంగతనం జరుగుద్ది, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు కదా. అలాంటి పరిస్థితులు వచ్చినాయి అంటే ఆ ఇన్ ఆ ఇల్లు ఎంత నరక కోపం అయిపోద్దో ఆలోచించండి. కనుక ఒక్కసారి ఆలోచించండి, పేరెంట్స్ కానీ యూత్ కానీ ఆలోచించండి. మీ పరిధిలో ఉన్న సబ్జెక్ట్స్ మీద పట్టుదలతో సంకల్ప బలంతో సాధించండి. మీ కెరీర్ తిరుగులేని తిరుగు లేకుండా ముందుకు సాగిపోతుంది. పాటిస్తారు కదా. harekrishna.